మా పాప.
ఆ, చెప్పండి.
సెల్ చూసుకుంటున్నావా? బాబు బొజ్జున్నాడా? ఖాళీయేనా నువ్వు?
ఆ, అవునా ఆంటీ, బాబు పడుకున్నాడు, ఖాళీయే, చెప్పండి.
నీకొక ఫోను, మీ ఆయనకొక ఫోనా?
ఆ, అవునా ఆంటీ, నాకు ఒక ఫోను, మా ఆయనకి ఒకటి.
టీవీ ఉన్నట్టుంది, కేబుల్ కూడానా?
ఆ, టీవీ ఉందా ఆంటీ, కేబుల్ కూడా ఉంది.
ఎంత అవుతుంది కేబుల్కి?
కేబుల్ ఉందా ఆంటీ, నెలకి నాలుగు వందలు అవుతుంది.
సెల్లకి?
ఆ, ఫోన్కి అయితే నెలకి మూడు వందలు ఆంటీ, మరి మా ఆయనకి ఎంత అవుతుందో తెలియదు.
ఏ తక్కువలో తక్కువ ఒక పదిహేను వందలు అవుతుంది అంటావా?
పదిహేను వందలు ఎక్కడ ఆంటీ, ఇంకా ఎక్కువే అవ్వచ్చు.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్తాను. నువ్వెవ్వరికి చెప్పకూడదు, నీకు డబ్బులు కూడా తగ్గుతాయి.
ఆ, సరే ఆంటీ, ఎవ్వరికి చెప్పను, చెప్పండి.
మేము నెట్ బాక్స్ వేయించుకున్నాం కదా, నీకు ఇస్తాను. ఫోన్కి టీవీకి కూడా పనిచేస్తుందట. నాకు నెలకి వెయ్యి రూపాయలు ఇస్తే చాలు. కానీ ఇదిగో గుర్తుంచుకో, మా కోళ్ళకి నా కొడుక్కి తెలియకూడదు, సరేనా?
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్చే.
మీ ఆయనకి అడిగి నాకు చెప్పు, నీకు వెయ్యి రూపాయలు తగ్గుతుంది. పొదుపు నేర్చుకో.
ఆ, సరే ఆంటీ, ఐడియా బాగుంది, మా ఆయన్ని అడిగి చెప్తాను.
కానీ ఒక విషయం గుర్తుంచుకో, మా కోళ్ళకి అస్సలు తెలియకూడదు.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా నీకు.